ఇక అంత శక్తి మన మా దగ్గర లేదని పక్క పంట ఉన్న మన దేశాధిపతి మహారాజుని ఎర్రపోషమ్మనిగా ఆకాశం ఎగిరేచి ఆంట అంగం బట్టి అతని మింగాదట ఎర్రపోషమ్మ. అగడబడ్డ పోషమ్మ భర్త తన భర్తను మింగింది, పోరులో ముండబోసిందంటారు. ఇది ధర్మశాస్త్రములు. ఆ సమయకాలమందున అయ్యలు, వాచలు, జోగులు, జంగాలు, ఎల్మలు, ఏపలు, ధరలు, దాతలు, మూడు కొట్ట ముళ్ళు, ఆరు కొట్ట అయ్యలు, డెబ్బై ఆరు కొట్ట దేవస్థములు చేరుకొని అంగలింగాలు ఆచార మంత్రులు చూసి చాలించవమ్మా నిలవోషవ్వా, నీ రూపము చాలించు తల్లి. అప్పుడు మనగా బాబో ఓ కైలాసవాసుడా దామోదర, నన్ను విచ్చి మర్చిపోమ్మని ఆనాడు నేను ఇచ్చిన మాట మర్చిపోతీవా? అదిగో నీ నాలుక మీద రాసుకున్నావు, నీ రాత గీతలు తిరగొట్టమని చెప్పాదట. అప్పుడైనా ఆ నాలుకను మనకి తీసి మన రాత గీతలు ఎప్పుడు చెదరగొట్టినాడో జంగమా రూపం మీద సంతానం ఇచ్చింది శంకరుడని తెలుసుకున్నాడు. నా కడుపులో పుట్టాది నెలవో శవ బిడ్డ అని తెలుసుకున్నాడు. అమ్మా నా ఎర్రబో శవ నెలవో శవ రెండమ్మా నాదు బిడ్డలా, నా బిడ్డలారా
రండమ్మ నాదే బిడ్డలా, నా బిడ్డలారా,
ఎరుగక నాకు గురతు లేక మేము బాధ పెడితేనే
కాలము గురులేక నిన్ను బాధ పెట్టినాను.
రావే బంగారు తల్లి, రావే నా నల్లబోసు,
రావే బంగారు తల్లి, రావే నా నల్లబోసు,
గ్రామ గ్రామమునే తిరిగితా నా బిడ్డలారా.
రామ రామ తెలియదా నా బిడ్డలారా.
నల్లబోసమ్మ, ఓ ఎర్రపోసమ్మ, సురది ముప్పై కోట్ల దేవతల సంగతి అనే ముందున మీకు మాట ఇస్తున్నాను.
అవును బాబు.
నేను వడిగా మతి మరచిపోయి నిన్ను బాధ పెట్టాను, మీ తల్లిని కష్టపెట్టాను.
ఆ అవను
నా తప్పులు క్షమించి నన్ను ఆదరించండి.
ఆహా
ఈ శివునికి ఎంత మహిమలు వస్తాయో నాకన్నా ఎక్కువ మీకు మహిమలు ఇస్తున్నాను.
అవను ఆ
అమ్మా సురది ముప్పై కోట్ల దేవతల కన్నా ముందు అనక పోషమ్మ అని మీ పేరు వస్తుందమ్మా.
అవను ఆహా
సురది ముప్పై కోట్ల దేవతల కన్నా ముందు పోషమ్మ మీ పేరు వస్తాది.
ఆహా ఆ
ఊళ్ళో ఉన్న జనులు, కాపులు, కరణాలు, ఎలమలు, ఏపలు, ధరలు, దాతలు ఎవరైనా కూడా పోషమ్మను చేయండి ఏ దేవుని మన కొలుపు మనకి ముందు పెట్టుకోరమ్మా.
అవను ఆహా ఆ
వినరమ్మ తల్లులాలా, మీకు ఊరి ఊరికి మన గుడి కట్టిస్తారు.
అవను
గుడిలో మీ విఘ్నాలు పెట్టి ఎర్ర పోషమ్మ, నల్ల పోషమ్మ అని, పెద్ద పోషమ్మ అని మన మిమ్మల్ని మొక్కుతారమ్మా.
ఆహా ఆహా
బిడ్డలారా, మీ మొక్కులు మీ ఏ సూపులున్నావి, మీ తమ్ముని వనిగా
ఆ. మేపులు.
మేపులు
మేకులున్నావి.
అవను.
అతడు అనగా ఆనాటి సమయకాలమందున తమ్ముని వనగా
ఆ. అవను. అవను.
మేపులు
మేపులు, మీ ఏమో సూపులు.
ఆ. ఆ.
అక్క తమ్ములు కలిసి
కానీ మరి మింగిన భర్తనే చేసుడే
అవను.
ఎవరు
ఆ దేశపతి రాజుని గురుకురం మింగిరిగా ఇద్దరు కలిసి.
దేశాధిపతి రాజును పోలులో మనగ మనగా చనిపోయినాడు కాబట్టి
ఆ,
అవను.
ఈ అతడు అనగా ఎంతమంది వీరాతిపులైనా సూరాతిసురులైనా లేస్తేనేమో శక్తులు వీళ్ళు, కుసుంటేనేమో దేవతలు అవుతారు.
ఆ.
ఆ,
కుసుండే ఆ ప్రజలకు చెప్తానా దేవుళ్ళు అవుతారు.
అవను.
ఆ,
ఒకవేళ మనగా లేస్తే నిలబడితే ఆదిశక్తులు అవుతారు.
ఆ,
అవను.
ఆరంభడితోటి మనగా ఆకాశం వీళ్ళకు సరిపోదు భోజనానికి, పూతలైనా సరిపోదు భోజనానికి.
ఆ, ఆ,
అటువంటి దీవెనమిచ్చి నా బిడ్డలారా,
అవను. ఆ.
ఆ,
మీరు అనగా శివుని ఆజ్ఞ లేంది, శివుని ఆజ్ఞ లేంది ఏ పని చేయకూడదమ్మా.
అవను. ఆ.
శివుని ఆజ్ఞ తీసుకొని ఆ పని మనగా చేయండి బిడ్డలారా.
అవను.
నా రాజ్యములో సగము రాజ్యం మీకు ఇస్తున్నాను.
అవను.
బాబు నాకు నడిగింత రాజ్యం.
సంబరపడుకుంటా సంతోషపడుకుంటా బాబుకు ఎలా అంటున్నాను.
అవును అవునయ్యా.
ఆహా శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
ఆహా శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
పాపము పుణ్యము
వెలగని మేము
పూజలు సేవలు తెలియలేదు.
పాపము పుణ్యము వెలగని మేము పూజలు సేవలు తెలియగలేము.
ఏ పూలు దేవాలని పూజకు, ఏ దేవాలని సేవకు.
ఓ శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
మరెడు నీవని
నెరెడు వేళ మరెడు జలములు నీ సేవకు, మరెడు నీవని నెరెడు వేళ మరెడు జలములు నీ సేవకు.
మరెడు జలములు ఆహా జంగమ్మ మెచ్చిన జంగమయ్యాన గంగను వేనా నీ సేవకు.
జంగమయ్యని గంగను వేల నీ సేవకు, జంగమ మెచ్చిన జంగమయ్యని గంగను వేల నీ సేవకు.
శాంతి అని సురతి ముప్పై కోట్ల దేవతలు కత్తికి బాసింగము కట్టి, బిడ్డలకు బాసింగము కట్టి రంగరంగ వైభవరంగ కళ్యాణము జరిపించి, బిడ్డలారా ఇక మీకు ఈ కానితెలవనిగా మారు పెళ్లి ఉండదుగా, పెళ్ళైతే జరిపించాలి.
అవను. ఆ. ఆ. అవను. అవను. ఆ. అవను. ఆ.
మీరు ఆ గ్రామ పెద్దలని కాపాడవలనే ఈ కలియుగము ఉన్నంతసేపున మీరు ఉంటారు బిడ్డ, సూర్యచంద్రుడు ఉన్నంతసేపున మీరుంటారు బిడ్డలారా అని ఆ బిడ్డలకు దీవెన వచ్చి, ఆ దేవతలకు దీవెన వచ్చి శివశంకరుడు అర్ధనారేశ్వరుడైన భార్యను చేత పట్టుకొని రాజ్యమేలుతున్నారు వాళ్ళు, దేశమేలుతున్నారు.
అవను. ఆ. అవను. ఆ. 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 అవను. ఆహా. రాజమేలుతున్నారు, మరి దేశమేలుతున్నారు,
ఆ రాజ్యమేలుతున్నారా వాళ్ళు, దేశమేలుతున్నారా.
దేశమేలుతున్నారా, రాజమేలుతున్నారు, వారు దేశమేలుతున్నారా.
ఆ యముల వాడ ఉన్నది, యముల వాడలా ఉన్నది, బత్తి పోసుకే మంకల్లమ్మ మదనగిరికే ముదర పోసుకే ఉప్పలమ్మకే మదనగిరికే ఎర్ర పోసుకే ఎర్ర పోసుకో దండవా, నా నల్ల పోసుకే దండవా.
దండవాలి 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 రాబోతు దండమా దండవా
నాగులా ఉండేది మంకాలమ్మకు దండవా, బెచ్చివాడలా ఉండేది బుద్ధివాడలా ఉండేది సురలమ్మకే దండము, మధురగిరికే దండము, మాతమ్మకే దండము, దండమమ్మ దేవతలు పోయి వస్తాము ఎమ్మలా.
దండవాలి ఉండని వాలి దండము వాలి దండము వాలి దండము వాలి దండము వాలి దేవత
వాళ్ళు రాజమేలు తున్నరా, వాళ్ళు దేశమేలు తున్నరా.
దేశమేలుతున్నారా, రాజమేలుతున్నారా, దేశమేలుతున్నారా.
చక్కటి హాస్పిటల్ సంస్థానికి రాజేశ్వరమ్మ చనిపోయాది.
ఆ. ఆ.
రాజేశ్వరి గారి ఆత్మశాంతి కొరకై భర్త దుర్గయ్య గారైన పద్నాలుగు వేల ఐదు వందలు తెచ్చి ఇది మాకు అన్నభోజనం పెట్టి ఈ సత్యమైన ఆటని ఆడించాడు.
ఆహా. అవను. ఆ. అవను.
ఆ,
అవను.
ఈ ఆట ఆడించిన వారికైనా,
ఆ,
ఆ.
ఈ ఆట విన్న వారికైనా
ఆ.
ఆ,
కలుగును పాపములు, కలుగును పుణ్యములు.
ఆ.
అవను.
ఇక్కడికి నలవోషమ్మ కథ మరి ఒక్క సంపూర్ణము.
ఆ. అవను.
మంచిగా.
అది బంద్ చేస్తే ఒక్కొక్కసారి కట్ అయిపోతుంది నేను బంద్ చేస్తే, అందుకే దాన్ని అట్లా.